హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ welcome back to our channel. This is Swapna. బ్యాచిలర్స్కి, family మెంబర్స్కి ఎంతో ఈజీగా తొందరగా అయిపోయి ప్రెషర్ కుక్కర్లో బగారా రైస్ ఎలా చేసుకోవాలి ఇప్పుడు చూద్దామండి. ముందుగా స్టవ్ మీద ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని దాంట్లో 2 స్పూన్లు నూనె, 2 స్పూన్లు నెయ్యి వేసుకున్న తర్వాత దాంట్లో బిర్యానీ స్పైసెస్ వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలండి. దాని తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయల్లో ముందుగా ఆయిల్లోకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి తీసుకుని దోరగా వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటే కొంచెం తొందరగా ఫ్రై అవుతుందండి. దాని తర్వాత దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు చేసుకొని కొంచెం మగ్గనివ్వాలండి. ఎస్, దాని తర్వాత దాంట్లోనే ధనియాల పౌడరు, జీలకర్ర పౌడర్, తగినంత కారం, పసుపు. పసుపు అవసరం లేదు, ఆప్షనల్, వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు. వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను ఇక్కడ మెజర్మెంట్ ఎలా తీసుకున్నానంటే ఒక గ్లాస్ బాస్మతి రైస్కి 1.5 గ్లాస్ వాటర్ అండి. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా బాస్మతి రైస్కి ఒక గ్లాసు రైస్కి 1.5 గ్లాస్ వాటర్. ఇక్కడ నేను 4 గ్లాసు రైస్ తీసుకున్నాను, 6 గ్లాసు వాటర్ పోసానండి. కొంచెం ఆ వాటర్లో పుదీనా, కొత్తిమీర వేసుకొని నీళ్ళు మరిగిన తర్వాత నానబెట్టుకున్న బాస్మతి రైస్ని ఆ మరుగుతున్న వాటర్లో వేసి మూత పెట్టి హై ఫ్లేమ్ మీద 2 విజిల్ రానివ్వాలండి. ఆఫ్టర్ 2 విజిల్ వచ్చిన తర్వాత చూసారా ఎంత బాగా, ఎంత తొందరగా మెతుకు మెతుకుగా మన బగారా అన్నం రెడీ అయిపోయిందండి. ఎంజాయ్.